హాయ్ అండి, welcome back to Yamini channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరికీ దసరా శుభాకాంక్షలు. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవారికి అయితే నిమ్మకాయలు దండ వేస్తే ఇంకా కలగా ఉంటుంది కదా. నేనైతే ఒక ఐదు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇంకా మిగతావి అయితే వెహికల్స్ కాటికి కట్టేశాము. ఇంకా ఇలా అయితే అమ్మవారి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఆ రోజు పదవ రోజు రాజరాజేశ్వరి దేవి అలంకరణ కదా. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే నిత్య పూజ పూజ అయితే చేసుకున్నాను. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసేసేయండి. ఎలా చేసుకున్నారు ఏంటా అనేది జై భవానీ అని కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే నా పూజ ఇలా కంప్లీట్ అయ్యింది.
Oh, and this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all.
And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
Let's go. Hey. Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh.
And we all
ఇంకా ఫైనల్గా అయితే డ్రోన్ షో అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదైతే సిక్స్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుందన్నమాట. విజయవాడ ఉత్సవం కూడా స్టార్ట్ చేశారు. ఫైనల్గా అయితే ఇది మనకి ఇక్కడ విజయవాడ స్వాతి రోడ్డు పున్నమి ఘాట్ దగ్గర అయితే ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారన్నమాట. ఎవ్రీ ఇయర్ విజయవాడలో దేవీ నవరాత్రులు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అయితే ఈ డ్రోన్ షో అనేది స్టార్ట్ అవుతుందండి. ఈ ఇయర్ ఏంటంటే ఇంకొత్తగా యాడ్ అయింది విజయవాడ ఉత్సవ్ అనే ప్రోగ్రాము. చాలా బాగుంది అన్నమాట. డ్రోన్ షోతో పాటు ఈ ప్రోగ్రామ్స్ అనేవి చాలా బాగున్నాయి. మేము కూడా విజిట్ చేసాము. అమ్మవారి టెంపుల్ ఎంత అందంగా ఉంటుందో అంతే అందంగా ఈ drone show and next Utsav కూడా స్టార్ట్ అయిపోయినాయి. చూస్తున్నారా, డ్రోన్ షోలో అమ్మవారిది మహిషాసుర మర్దిని ఇదైతే పెట్ వేశారు. చాలా బాగుందండి. డ్రోన్ షో అంటే నార్మల్గానే ఉండిద్దేమో అనుకున్నా, బట్ రియల్గా వెళ్ళి చూస్తే కానీ మనకి అంత ఎక్సైటింగ్ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి అంత అందంగా ఉంది. వాళ్ళు అసలు ఎలా తీసారో ఏంటో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. మనకైతే ఆకాశం మీద అదొక కొత్తగా ఫీల్ ఉండిద్ది కదా, అమ్మవారు రియల్గా ప్రత్యక్షమైనట్టుగా ఆ నా ఫీల్ వచ్చింది నాకు. అండ్ నెక్స్ట్ ఎవరైనా చూస్తే కనుక విజిట్ చేయండి. విజయవాడ లోకల్ వాళ్ళైతే నెక్స్ట్ ఇయర్ కూడా పెడతారు, చూడలేకపోతే కనుక నెక్స్ట్ ఇయర్కి అటెండ్ అయిపోండి, అంత అందంగా ఉంటుంది. ఇంకా ఎవరు విజిట్ చేశారో కామెంట్ చేసేసేయండి, విజయవాడ లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. ఇంకా ఒకటికి మించిన ఒకటి ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ నెక్స్ట్ అమ్మవారిది మహిషాసుర మర్దిని వేశారు కదా, అండ్ తర్వాత అలానే రాజరాజేశ్వరి అమ్మవారి అలంకరణ అయితే వేశారు. ఇదైతే పదకొండవ రోజు రాజరాజేశ్వరి అలంకరణ ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలామంది వచ్చారు, అసలు ఇయర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. విజయవాడ ఉత్సవ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు కదా, దాంతోపాటు ఇది కూడా డ్రోన్ షో అనేది చాలా అల్టిమేట్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి వేరే ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నారండి, అంత బాగుంది. విజయవాడ లోకల్ వాళ్ళే కాదు, వేరే ప్లేసెస్ నుంచి కూడా వచ్చారు. ఇది చూస్తున్నారా, శ్రీరాముల వారు రావణాసురుని వధించేటప్పుడు పిక్చర్ అయితే చాలా బాగుంది. ఇందులో ట్విస్ట్ ఏంటంటే రాముడి చేతిలో బాణం అయితే మూవ్ అవుతుంది కదండి, అదైతే ఇంకా బాగుంది. నేను ఏంటా అనుకున్నా, బట్ అది మూవ్ అవడంతో ఇంకా ఎక్సలెంట్గా ఉంది. కొంచెం వాయిస్ అయితే చేంజ్ అయిందండి, ఫీవర్ కోల్డ్ వచ్చేయడం వల్ల వాయిస్ అయితే సెట్ అవ్వలేదు. అడ్జస్ట్ అయిపోయి చూసేసేయండి వీడియో లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా మంచి మంచిదైతే శివయ్యది టెంపుల్ది ఎలా ఉంటుంది మనకి కేదార్నాథ్లో అలా పెట్టారు, అది కూడా నేను చూపిస్తున్నాను ఈ వీడియోలోనే. లాస్ట్ దాకా చూస్తే కానీ మీకు అర్థం అవ్వదు. ఫైనల్గా అయితే విజయవాడ ఉత్సవ్కి అయితే వచ్చేసామండి. డ్రోన్ షో కంప్లీట్ అయిపోయింది. ఇదైతే ఎంట్రన్స్ మాట, మనకి ఉత్సవ్ ప్రోగ్రామ్ అయితే ఎంట్రన్స్ చాలా బాగుంది కదా. ఎంట్రన్స్ ఎంట్రన్స్ మనకైతే బాలా త్రిపుర సుందరి దేవి అలంకారాలు, అలానే గాయత్రి దేవి అమ్మవారి అలంకరణ, అండ్ నెక్స్ట్ అన్నపూర్ణాదేవి అలంకరణ, అలాగే కాత్యాయని దేవి అలంకరణ, ప్రతి ఒక్కటి అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ మనకి అమ్మవారి అలంకరణలు అయితే చాలా బాగున్నాయి కదా. ఇంకా లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణ, దుర్గాదేవి అలంకరణ ప్రతి ఒక్కటి చాలా బాగుందండి. ఇదైతే స్టార్టింగ్ welcome to Vijayawada Utsav అని స్టార్ట్ చేశారు అమ్మవారి అలంకారంతో పాటు. ఇదైతే మన ఉత్సవ్ ఎంట్రీ బోర్డు అండి, చాలా బాగుంది కదా ఎంట్రన్స్ కూడా. లోపలికి వెళ్తే ఇలాగ కాటేజీలాగా పెట్టేశారు కదా, ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క క్లాత్స్, ఫుడ్ స్టాల్స్ అన్నీ పెట్టారన్నమాట. ఇది చూడండి లైట్ సెట్టింగ్ అయితే అద్దరిపోయింది కదా, ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇంక ఇందులోనే మనకి శివయ్యది అయితే పెట్టారండి హిమాలయాల్లో ఉన్నట్టుగా. ఇది కూడా చూడండి ఎంతమంది వస్తున్నారు కదా, చాలా బాగుంది, ఇంకా అద్భుతంగా ఉంది. శివయ్య అయితే ఫుల్ కూలింగ్ తోటి ఉందన్నమాట. మిగతా సెట్టింగ్ అంతా నార్మల్గానే పెట్టేశారు మంచులో ఉన్నట్టుగా, చాలా బాగుంది. ఇదైతే నాకు బాగా నచ్చింది.
విజిట్ చేయండి డెఫినెట్గా. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా మంచి మంచి పెడతారు. ఇంకా అలానే అమ్మవారిది కూడా ఎంట్రన్స్ వెళ్ళగానే శివయ్య దర్శనం అయిపోగానే అమ్మవారిది, ఇంకా అలానే శివయ్య ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క అవతారాలతో ఉన్నట్టు శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్లో ఎలా ఉంటారు కదా శివయ్య, అలా ప్రతి ఒక్క ఊరికి ఒక్కొక్క దేవుడు సంబంధించింది అయితే పెట్టారండి. ఇక్కడ ఫుల్ లైటింగ్ వల్ల నాకు సరిగ్గా క్లారిటీగా రాలేదు. గుజరాత్లో సోమనాథ టెంపుల్, ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క ఊర్లో ఉన్న ప్రత్యక్షమైంది పెట్టారు. ఇంకా అలానే మహారాష్ట్రలో భృగురేశ్వర్ టెంపుల్, ప్రతిదీ ఒకటి చాలా బాగుందండి. లాస్ట్ దాకా చూడండి, స్కిప్ చేయొద్దు. అండ్ నెక్స్ట్ అలానే తమిళనాడులో స్వామివారిది అయితే పెట్టారు. వైద్యనాథ్ జార్ఖండ్, ఒక్కొక్క ఊరు ఒక్కొక్కటి. గుజరాత్లో నాగేశ్వర్ టెంపుల్ చాలా బాగున్నాయి కదా. ఫైనల్లో నాకు లాస్ట్ అయితే బాగా నచ్చిందండి భీమశంకర్ మహారాష్ట్రలో శివయ్య అస్సలు కనపడలేదు, చిన్నగా ఉన్నారు. అలా ఉంటారన్నమాట త్రయంబకేశ్వర్లో మహారాష్ట్ర త్రయంబకేశ్వర్ టెంపుల్. ఇంకా ఇదైతే చూడండి కేదార్నాథ్ ఉత్తరాఖండ్. ఇదైతే నాకు ఫైనల్ లుక్ చాలా బాగుంది. స్వామివారు అలా ఉంటారు అనుకుంటా కేదార్నాథ్లో. ఉత్తరప్రదేశ్లో కాశీ విశ్వనాథ టెంపుల్, ఒక్కొక్క టెంపుల్ది ఒక్కొక్కటి చాలా బాగా సెట్ చేసి పెట్టారు. మధ్యప్రదేశ్లో ఓంకారేశ్వర టెంపుల్, ఇలా అని ఒకటి కాదు అన్నీ బాగున్నాయి. ఇక ఫైనల్ లాస్ట్కి అయితే మేము అన్నీ దర్శించుకొని వచ్చేసామన్నమాట. శివయ్యది అమ్మవారివి చాలా బాగున్నాయి. బయట అయితే ఇలా చూస్తున్నారా, లుకింగ్ చాలా బాగుంది లైట్ సెట్టింగ్స్ తోటి. నాకైతే ఇది మనకి అవుట్ ఆఫ్లో కంట్రీస్లో అయితే ఎక్కువగా మ్యాక్సిమం చూస్తాము, బట్ ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడం. చాలా బాగుంది. పిల్లలతో వెళ్ళి విజిట్ చేస్తే సూపర్గా ఉంటుందండి, ఫుల్ ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇయర్ అయితే దసరాకి ఇంత బాగా సెలబ్రేట్ చేస్తారని అనుకోలేదు నేను. లాస్ట్గా చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి, లైట్ సెట్టింగ్స్ అన్నీ భలే సెట్ చేశారు. ఇదైతే పిల్లలు కూడా ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఇలాగా ఉత్సవం అనేది ఇంకా మంచి మంచివి పెట్టాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విజయవాడలో ఉన్న లోకల్ వాళ్ళు ఫుల్ ఎంటర్టైన్ అయిపోయారు ఈ యొక్క ఉత్సవ ప్రోగ్రాంలో. ఇంకా మంచి మంచివి పెట్టాలి, మంచి మంచి ప్లేస్ నుంచి అందరూ వచ్చి విజిట్ చేయాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలిగి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలాంటివి ఇంకా వీడియోస్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ వాచ్ చేస్తూ ఉండండి. లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాను కదా, నా ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి channel. First of all bell symbol on చేసి ఉంచుకుంటే నా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకా నా మన సబ్స్క్రైబర్స్ డైలీ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్కి అయితే చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ ఎంకరేజ్ చేస్తున్నారు నా channel. Thank you so much అండి ప్రతి ఒక్కరికి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thank you so much. ఇంకా ఇలాంటి మంచి మంచివి తీద్దామని నేను అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలి కదా డెఫినెట్గా.
మీ సపోర్ట్ ఉంటేనే నాకు ఛానల్ అనేది గ్రోత్ పెరగడానికైనా ఏమైనా అవకాశం అనేది ఉంటుంది. ఫైనల్గా అయితే ఇలా అండి, దసరా ఉత్సవ్ ప్రోగ్రామ్ అయితే ఇలాగ స్టార్ట్ అయిపోయింది. అన్నీ బాగున్నాయి. స్టార్టింగ్ డే కూడా ఇంకా బాగా చేశారు. బట్ మేమైతే అటెండ్ అవ్వలేదు, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేనైతే రాలేకపోయానండి. టెంపుల్ కూడా విజిట్ చేయలేదు. లాస్ట్ దుర్గాదేవి దుర్గాష్టమి రోజు వెళ్ళాము. మళ్ళీ నెక్స్ట్ డే ఇలా ఉత్సవ్కి అయితే వచ్చేసాం అన్నమాట. వన్ ఆర్ టూ డేస్లో రెండు కవర్ చేసేసాము. చాలా బాగుంది. ఫైనల్గా అయితే దసరా అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? విజయవాడలో ఉండేవాళ్ళు, లోకల్లో ఉన్న వాళ్ళు అయితే ప్లీజ్ కామెంట్ చేసేసేయండి. చూస్తున్నారా ఎంత బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. మరి మీకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి కింద. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి విజయవాడ ఉత్సవ్ ప్రోగ్రామ్. ఎప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, బట్ అయితే ఎప్పటికప్పుడు పోస్ట్పోండ్ అవుతూనే ఉంటుంది. ఫైనల్గా అయితే ఎలా అయినా చూడాలి, ఎలా చేశారు, మన విజయవాడలో ఉంటుండి వెళ్ళలేకపోయామన్న ఫీల్ అనిపించింది. తర్వాత వెళ్ళిన తర్వాత ఆ ఫీల్ అనేది పోయిందన్నమాట. చూసిన తర్వాత ఇంకా ఏమీ అనిపించదు. చూడకముందే చూడాలి చూడాలి అని అనిపిస్తుంది కదా ఎవరికైనా. మన విజయవాడలో ఉండడం చాలా అదృష్టం. ఇంకా ఎవరైనా విజిట్ చేయకపోతే నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాంటివి పెడతారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ అయితే అటెండ్ అయిపోయండి, ఈ ఇయర్ మిస్ అయిపోయిన వాళ్ళు. లైట్ సెట్టింగ్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. ఫుల్గా ఎంజాయ్ చేశారు. చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ వచ్చారన్నమాట. ఫుల్గా ఒక పండగ వాతావరణం అనేది నాకు ఆ ఉత్సవ ప్రోగ్రాంలో అయితే ఏర్పాటు చేశారండి. ఫుడ్ స్టాల్స్ అన్నీ బాగున్నాయి. మంచి రీజనబుల్ కాస్ట్ తోటే ఉన్నాయన్నమాట అన్నీ. ఇంకా ఇది చూస్తున్నారా, ఫైనల్గా బయటకు వచ్చేసా. ఇంకా మా పాప చూసుకుంది, ఇంకా నాకు కూడా బాగా నచ్చిందని ఇంకా పెట్టేసుకున్నాను. అప్పుడప్పుడు మనకి ఇలాంటివి పెడితే చాలా హ్యాపీ అనిపించింది కదా, మళ్ళీ స్వీట్ మెమరీస్ అనేవి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా మా పాప కూడా తీసుకుంది. ఇంకా ఇలా ఉందండి ఫైనల్గా అయితే లుక్. ఇది ఎంట్రన్స్ బోర్డు మాట, ఉత్సవ్ ప్రోగ్రామ్ లోపలికి వెళ్ళడానికి చాలా బాగుంది కదా. పున్నమి ఘాట్లో.